సాధారణంగా చంద్రకి మనం గుడ్ ఫ్రైడే రోజు బాప్తీసం ఇవ్వాలి, గుడ్ ఫ్రైడే రోజు. అయితే 2 వారాల క్రితమే బాప్తీసానికి సంబంధించినవన్నీ సిద్ధం చేసుకుని కూర్చుంది పాపం ఈమె. హల్లెలూయా. ఎంత ఆసక్తో చూడండి. 2 వారాల క్రితమే నన్ను అడిగింది అండి, అన్నీ రెడీ చేసేసుకున్నానని. అయితే పాస్టర్ గారు చెప్పిన మాట, అలాగే నాకు ప్రేరేపణ వస్తుంది. 18 అంటే ఇంకా 2 వారాలు ఉంది. ఈ 2 వారాల్లో సాతాను మళ్ళా ఆలోచన మార్చొచ్చు, ఈ ఆత్మ వెనక్కి వెళ్ళకూడదని చెప్పి ఈరోజు ఎలాగైనా బల్లారాధన ఉంటుంది కాబట్టి ఈరోజు బాప్తీసం ఇస్తామమ్మా, మీరు సిద్ధపడండి అంటే చక్కగా రాత్రి నిన్న చెప్పాము, ఈ రోజుకి సిద్ధపడిపోయింది. హల్లెలూయా. చంద్రకి ఈరోజు ఉదయం మధ్యాహ్నం బాప్తీసం ఇచ్చాం. చంద్రకి నయోమి అని పేరెట్టాం. పిల్లండి ఒకసారి నయోమమ్మ ప్రైజ్లో అనండి, వందనాలు అనండి. ఓకే, ఇది ఎలా ఉంటే మేము ఒక్కరి కోసమే ఆలోచించాం, ఒక్కరికే ఇవ్వాలి బాప్తీసం అని అనుకునే సిద్ధపడుతున్నాం. మా ఇంట్లో ప్రార్థన బాప్తీసం కోసం మన వాళ్ళు వచ్చారు, వచ్చి ప్రార్థన చేస్తున్నాం. బాప్తీసం కోసం ప్రార్థన చేసి ఒక పాట పాడుకొని కొంచెం వాక్యం చెప్దాం, బాప్తీసం ఎందుకు తీసుకుంటారో, తీసుకున్న తర్వాత ఎట్లా ఉండాలి ఏంటనేది అని మొట్టమొదటి ప్రార్థన చేశాడు మన దేవుడు తమ్ముడు, నువ్వే కదా. ప్రార్థన చేసి ఆమె నన్ను ముగించే లోపులు ఆశ నేను కూడా బాప్తీసం తీసేసుకుంటున్నాను. ఏమండి, వెంటనే వితిన్ సెకండ్స్ అనమాట నేను బాప్తీసం తీసుకుంటున్నా అయ్యగారు అనేటప్పటికి నేను షాక్ అయ్యాను. పరిశుద్ధాత్మ దేవుడి కార్యాలు అట్లాగే ఉంటాయేమో అని అనుకున్నాను. హల్లెలూయా. మనిషి చెప్పినప్పుడు ఇంకో మనిషి చెప్పినప్పుడు మాట వినరేమో కానీ పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడితే ఖచ్చితంగా వారు లోబెడతారు. నిజానికి తను ముస్లిం కుటుంబానికి చెందిన ఆమె, చాలా కట్టుబాట్లు ఉంటాయి, మనందరికీ తెలిసిన విషయమే. అయినా సరే ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించింది. తనకు ప్రిస్కిల్లా అని పేరు పెట్టాను. పిల్లండి ప్రిస్కిల్లానండి, ప్రిస్కిల్లా వందనాలు అని చెప్పాను. Praise lord, hallelujah. మీ కుడి చేతులు ఎత్తండి. వీళ్ళిద్దరి కోసం చిన్న ప్రార్థన చేద్దాం. వీళ్ళ బ్రతుకు కాలం అంతా ప్రభువుకి సాక్షిగా వీరు బ్రతకాలి. వీరి ద్వారా ఇంకా దేవుని చిత్తం పరిపూర్ణంగా నెరవేర్చబడాలి. ఏమో దేవుని కృప వల్ల మరి ఆశను బట్టి వారి కుటుంబంలో రక్షణ కార్యాలు దేవుడు జరిగిస్తున్నాడేమో. ఈ రాత్రికాల సమయంలో ప్రార్థన చేద్దాం ఆ రీతిగా. తండ్రి వందనాలు, వందనాలు, వందనాలు నాయనా. అయ్యా ఇదిగోండి తండ్రి స్తోత్రాలు. ఇద్దరి బిడ్డల్ని నీ దయగలిగిన హస్తాలకు అప్పగిస్తున్నాం. నీవెంతైనా మంచివాడవు, ఉన్నవాడవు ప్రభువా. నేడే రక్షణ దినము అని సెలవిచ్చిన రీతిగా వీరిద్దరికీ ఈ దినము రక్షణ ఇచ్చినందుకే స్తోత్రాలు, రక్షణతో వారిని అలంకరించినందుకే స్తోత్రాలు. మరి నయోమిగా ప్రిస్కిల్లగా వారికి నామకరణం చేసినందుకే స్తోత్రాలు. ఈ దినము వారి యొక్క పేర్లు పరలోకంలో లిఖించబడినందుకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభువా. అయ్యా ఇదిగోండి పరలోక రాజ్యానికి వారు అర్హులుగా మార్చబడ్డారు నాయన. తండ్రి మీకు వందనాలు. వారి ద్వారా మీ చిత్తము పరిపూర్ణమగునుగాక తండ్రి.
బ్రతుకు కాలం అంతా కృపాక్షేమములతో వారిని నింపండి. వారి ద్వారా ఇంకా అనేక మందిని నీ తట్టు నడిపించి ఓ బలమైనటువంటి సాక్షులుగా వారిద్దరిని నింపి నడిపించమని, వారి కుటుంబాలను బలపరచమని యేసు క్రీస్తు వారి ఉన్నతమైన నామంలో ప్రార్థించి అడిగి వేడి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్. Thank you అమ్మా. చప్పట్లు కొడదామా? Thank you. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. మీ రక్షణ కడ వరకు కాపాడుకోండి, సాక్షిగా బ్రతకండి యేసయ్యకి. హల్లెలూయా.